ప్రైజ్ the lord. యేసుక్రీస్తు సిలువ బలియాగమును తలంచుచు శుక్రవారపు స్వస్థతలు, అద్భుత కార్యములు, మహత్కార్యములు, పరిశుద్ధాత్మ వరములను, మేళ్లను, తలాంతులను పొందడానికి ఆయన ఇచ్చే స్వస్థత వాక్యవాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న ప్రియ దేవుని జనాంగమా, మే ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదు చివరి శుక్రవారం కొరకు యేసుక్రీస్తు ప్రభువు ఇచ్చే ఈరోజు దేవుని స్వస్థత వాక్య వాగ్దానం ఎజ్రా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం. మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి విని అంగీకరించెను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనకు గల ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, విపత్తులు, ఆపదలు, ఇబ్బందులు, కష్టములు, నష్టములు, అనారోగ్యములు, ఉద్యోగాలలో ఇబ్బందులు, పిల్లల భవిష్యత్తులు, పెళ్ళిళ్ళు జరగబోవుట, విద్యల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో నష్టములు, కష్టములు, అవమానములు, దుఃఖములు, సంతానలేమి, బంధుమిత్రుల మరణం, ఒంటరితనము, ఆత్మహత్య చేసుకోవాలని చెడ్డ తలంపులు, గృహములు లేకపోవటం, కోర్టు వాయిద్యములు, ప్రార్థన నెరవేర్పు లేకపోవుట, ఇలా ఎన్నెన్నో సమస్యల నుండి, సైతాను బంధకాల నుండి విడుదల పొందాలంటే ఉపవాస ప్రార్థన, కన్నీటి యాచనలు ఎంతో అవసరమైనవని నేటి దిన దేవుని వాక్యము ద్వారా మనకు తెలియజేయబడుతుంది. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే అంగీకరించి వాటన్నిటి నుండి విముక్తి దయచేసి విడుదల అనుగ్రహించునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉపవాసంతో కూడిన కన్నీటి ప్రార్థన దేవుని సన్నిధిలో, స్వస్థతశాలలలో, పరిశుద్ధ దేవాలయంలో, చివరికి మన గృహంలో కూడా నియమంగా చేసుకుంటే ఏ సమస్యలోనైనా ధైర్యం ఇచ్చి తన దైవశక్తితో నింపి అద్భుతములు, ఆశ్చర్యకార్యములు, స్వస్థతలు, మేలులు, ఫలములు, విజయములు, ఆనందగానములతో నూరంతల దీవెనలు అనుగ్రహించి పట్టజాలనంత విస్తారమైన ఆశీర్వాదాలతో దేవుని విశ్వాసములో ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ పొందుతాం. అట్టి ధన్యతలతో ఆరాధించే స్థితిలో దేవాది దేవుడు నిలుపువాడై ఉన్నాడు. కావున ప్రియమైన దేవుని జనాంగమా, ఉపవాస ప్రార్థనలు, ఉపవాస దీక్షలు చేయుచున్న దేవుని ప్రియమైన వారులారా, మీరు ఈ నియమం చొప్పున ఎన్నో మేలులు పొంది ఉన్నారు, పొందుచున్నారు. దేవునికి కృతజ్ఞత పూర్వకమైన అర్పణలు అర్పించుచున్నారు. ఇంకా ఎవరైతే ఇట్టి ఉపవాస దీక్షలో పాల్గొనలేక, చేయలేక వారి సమస్యల బంధకాలలో ఉన్నారో వారి కొరకు కూడా మనము ప్రార్థించే వారముగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన చేస్తే వారిని దేవుడు విడుదల దయచేయడమే కాక మనల్ని కూడా దేవాది దేవుడు తన ఆశీర్వాదములతో నింపుచూ నిరంతరము మన గృహములకు అధిపతిగా నివసించేవాడై ఉన్నాడు.
కావున సహోదరి సహోదర సహోదర ప్రేమ కలిగి ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలని ఆయన చెప్పిన మాటలను ఆలకిద్దాము. మన ప్రార్థనలకు నెరవేర్పులను పొందుతాము. ఉపవాస ప్రార్థన ఫలాలు అనుభవిద్దాం. ప్రార్థన. మహోన్నతమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, గొప్ప దేవ, మమ్ములను స్వస్థపరచుచు యేసుక్రీస్తు ప్రభువ, ఉపవాస ప్రార్థనలు చేయుచున్న నీ ప్రతి బిడ్డ మనవులను ఆలకించి ఆదరించి నెరవేర్పు జవాబులను ఇచ్చుచున్న తండ్రి, నీకు వందనములు చెల్లిస్తున్నాం. ఇంకా ఎవరైతే ఉపవాస ప్రార్థనలు దీక్షలు చేయుచు దేవుడు లక్ష్య పెట్టలేదని, నా ప్రార్థన నెరవేరడం లేదని చింతలో ఉన్నారో వారి చింత యావత్తు నీ మీద వేయుచున్నాము. ఇప్పుడే వారికి గొప్ప నెరవేర్పు అనుగ్రహించి శాంతి సమాధానము దయచేసి సాక్షులుగా నిలవబెట్టుము. ఇంకా సమస్యలలో, బాధలలో, అనారోగ్యములతో నలిగిపోతున్న వారందరినీ హృదయం వేదన విన్ని ఉన్న తండ్రి, వాటి నుండి విడుదల దయచేసి వారిని సన్నిధిలో మోకరించి ప్రార్థనలు చేసుకుని సమస్యల నుండి విడుదల పొందగల శక్తిని దయచేసి నిరంతరం ఉపవాస దీక్ష యొక్క ఫలములను అనుగ్రహించుము.
నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము.
తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్ళకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరాలకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయముకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషాలు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చు దగ్గులు, వివిధ రకాలైన జ్వరాలు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. మన కొరకే తన రక్తమును గొర్రె పిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదంతో నింపుచున్న యేసుక్రీస్తు నాథుని పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్.
నీ బోధకులను సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము.
ఇశ్రాయేలు దేశమును యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితమో ఏది మరచితమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. యేసయ్యను ప్రేమించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు వెయ్యి తరముల వరకు దీవెనలతో కరుణా కటాక్షములతో నింపబడుదురుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా.